బుధవారం ఖమ్మంలోని స్థానిక అయ్యప్ప నగర్లో గల మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో congress ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా DCMS చైర్మన్ congress కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు.
బుధవారం ఖమ్మంలోని స్థానిక అయ్యప్ప నగర్లో గల మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో congress ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా DCMS చైర్మన్ congress కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ, ఇటీవల రాష్ట్ర అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో congress పార్టీకి ప్రజలు అధికారం ఇచ్చారని, పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో congress పార్టీ నేతృత్వంలోని ఐఎన్డీఏ కూటమికి అధికార సీట్లలో గెలిపించిందన్నారు. ఖమ్మం పార్లమెంట్ సభ్యునిగా రామసహాయం రఘురాం రెడ్డిని సుమారు 4,61,000 ఓట్ల మెజారిటీతో గెలిపించారన్నారు. ఈ ఎన్నికల్లో కొత్తగూడెం నియోజకవర్గం నుండి రామసహాయంకు 76,000 మెజారిటీ లభించిందన్నారు. దీనిలో ఒక పాల్వంచ మున్సిపాలిటీ మండలాల నుండి 31,000 పైగా మెజారిటీ లభించిందన్నారు. అభివృద్ధి కాంగ్రెస్కే సాధ్యమని గ్రహించిన ప్రజలు కాంగ్రెస్కే పట్టం కడుతున్నారన్నారు. ఈ ఎన్నికల్లో congress పార్టీపై విశ్వాసం ఉంచి ఓట్లేసిన ఓటరు మహాశయులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న, ఎల్డీఎం కన్వీనర్ బద్ది కిషోర్, congress నాయకులు పాబోలు నాగేశ్వరరావు, కాపర్తి వెంకటాచారి, శిరసాని రమణ, ఎస్కే చాందపాషా, మాలోత్ కోటి నాయక్, యాకిరెడ్డి, రెడ్డిగూడెం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థి ఖమ్మం నుంచి పోటీ చేసిన రామ్ సహాయం రఘురాం రెడ్డి గారికి ఓట్లు వేసి సుమారు 4,50,000 మెజార్టీతో గెలిపించిన ఖమ్మం నియోజకవర్గ ఓటర్ మహాశయులకు, ప్రజలకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే కొత్తగూడెం నియోజకవర్గం నుంచి భారీగా 76,000 మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గ ప్రజలకు, పాల్వంచ మండల పట్టణ ప్రజలకు సుమారు 31,000 మెజార్టీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రామ్ సహాయం రఘురామరెడ్డి గారు ఖమ్మం ఎంపీగా ఢిల్లీలో ఆయన బాణి వినిపించి ఖమ్మం నియోజకవర్గం ప్రజలకు సమస్యలన్నీ పరిష్కారం అయ్యేలా ఆయన కృషి చేస్తారని ఆశిస్తున్నాం. రాష్ట్ర మంత్రులు, జిల్లాకు చెందిన భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారి అండదండలతో వారి సలహా సూచనల మేరకు కొత్తగా ఎంపీగా ఎన్నికైన రఘురామరెడ్డి గారు ఖమ్మం జిల్లా అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి నాతో పాటు ఉన్న కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.